అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటున్నారా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఇవన్నీ చూద్దాము. ఓకేనా? సో ఓన్లీ రిలేషన్షిప్ కోసం మాత్రమే ఈరోజు రీడింగ్ చేస్తున్నా అండి, కెరియర్ వేరే ఏమీ కాదు. ఓకే, ఓన్లీ రిలేషన్షిప్ కోసం మాత్రమే చూస్తున్నాను. అండ్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు చాలామంది. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. డల్గా ఉండొద్దు, నిన్న మీ ఎనర్జీ చాలా బాగుంది, అలానే కంటిన్యూ చేయండి. సో మీ ఎనర్జీ మీ పర్సన్కి ఇవ్వకపోతేనే అక్కడ మిమ్మల్ని మిస్ అవుతారు. ఓకేనా? మీరు డల్గా ఉంటే మీ నెగిటివ్ ఎనర్జీ, I mean మీరు ఏదైతే ఎమోషనల్గా ఉన్నారో ఆ ఎనర్జీ పాజిటివ్గా చేరి వాళ్ళకి వెళ్తుంది. సో వాళ్ళు మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ ఉండదన్నమాట వాళ్ళకి. సో వాళ్ళ గురించి మీరు ఎంత తక్కువ థింక్ చేస్తే అప్పుడు మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. సో మీ ఎనర్జీ వాళ్ళకి రీచ్ అవ్వకూడదు అన్నమాట. ఓకే, మిమ్మల్ని వాళ్ళు తలుచుకోవాలి అంటే tower card last, nice, the world, bottom of the deck the world వచ్చింది, very good. And six of wands, magician, బాగుంది. ఈ మధ్య రీడింగ్ అంతా చాలా బాగుంది, బాగా వస్తుంది రిలేషన్షిప్ విషయంలో. మీ పర్సన్ ఎందుకో మీ నుండి జస్టిస్ కోరుకుంటున్నారండి. ఏంటి ఇంత వింత, ఏంటి అసలు? ప్రాబ్లం ఫేస్ చేసింది మీరు కదా, మరి మీ పర్సన్ జస్టిస్ కోరుకోవడం ఏంటి? <laughs> యాక్చువల్లీ మీ పర్సన్ చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి, చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఎందుకంటే ప్రాబ్లం ఫేస్ చేసింది మీరు కదా, బాధపడింది మీరు కదా, కానీ ఇప్పుడు వాళ్ళు రివర్స్లో జస్టిస్ కోరుకుంటున్నారు. ఎందుకంటే మీకు మాట అనే ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పి రివర్స్ అటాక్ అంటారు కదా.
నేనేదో మిస్టేక్ చేసేసానులే, రిలేషన్షిప్ అన్నప్పుడు కాంప్రమైజ్ అవ్వాలి, నేను వస్తున్నా నువ్వు యాక్సెప్ట్ చేసేయి, నాకు ఇప్పుడు జస్టిస్ కావాలి, నువ్వు కావాలి, మన రిలేషన్ కావాలి, నాకు జస్టిస్ కావాలి, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా లేదా? సో రిలేషన్షిప్ విషయంలో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి, అంత మాత్రాన మళ్ళీ రిజెక్ట్ చేస్తారా నన్ను? నన్ను యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలంటే నాకు జస్టిస్ కావాలి. ఇది <laughs> వాళ్ళు ఫీల్ అయ్యేది. వావ్, వింత ఇది అసలు. ఎందుకంటే మీరు ఎంత కేర్ చూపించారు, చాలా కేర్ చూపించారు కదా మీరు. యా, మంచి కార్డ్స్ వచ్చాయి మీ కార్డ్స్ అయితే. మీరు చాలా కేర్ చూపించారు, చాలా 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 ఎమోషన్స్ చూపించారు మీ పర్సన్కి. ఎలా అయినా సరే అందరినీ ఒప్పించి ఫైట్ చేసైనా సరే ఈ రిలేషన్ ముందు తీసుకెళ్ళాలనుకున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీ పర్సన్ మీతో అంత లవ్ ఎఫెక్షన్ చూపించారు కదా, బట్ ఏంటంటే అదంతా ఒరిజినల్ కాదండి, అది అట్రాక్షన్ ఫీల్ అయ్యారు అంతే. మీరేమో పాపం జెన్యూన్గా ఉన్నారు, బట్ వాళ్ళు అట్రాక్షన్ అయ్యారు. మీరు అదేమో నిజమైన లవ్ అనుకొని వాళ్ళని ఎలాగైనా సరే అందరినీ ఒప్పించేసి ఫైట్ చేసి ఈ రిలేషన్ని ముందు తీసుకెళ్ళాలనుకున్నారు. బట్ ఏంటంటే ఒకటి క్లియర్గా చెప్తా, ఇక్కడ అన్మ్యారీడ్ మాత్రమే కాదండి, మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఈక్వల్గా ఉన్నారు. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, ఓకేనా? సో మీకు ఎలా వచ్చిందంటే వాళ్ళ మీద లవ్ సముద్రంలో వేవ్స్ వస్తాయి కదా, అలలు వచ్చేస్తాయి కదా, ఊరికి ఊరికి నాన్ స్టాప్ ఉంటాయి. సముద్రంలో అలలు ఎప్పుడూ కూడా నాన్ స్టాప్గా ఉంటాయి. అలానే వాళ్ళ మీద మీ ఫీలింగ్స్ కూడా అలాగే వచ్చాయి అన్నమాట. తగ్గలేదు, ఏమాత్రం తగ్గల. బట్ వాళ్ళకి ఏంటంటే అట్రాక్షన్ ఫీల్ అయ్యారు. సో ఏంటి అని చెప్పి వాళ్ళు అంతగా పెద్ద ఫీల్ అవ్వలే, మీ లవ్ని అది కూడా వాళ్ళు అంతగా ఫీల్ అవ్వలే, అంత అట్రాక్ట్ అవ్వలేదు, ఓకేనా? ఎందుకంటే మీ లవ్ని వాళ్ళు తీసుకోలేకపోయారు, ఓకేనా? బట్ ఏంటంటే ఆ పర్సన్ ఆ ఫీల్ని యూజ్ చేసుకోలేదండి. మీరు ఏదైతే ఒక లవ్ ఇచ్చారో, ఒక ఎమోషన్ ఇచ్చారో, ఒక ఎఫెక్షన్ ఇచ్చారో, దేన్ని కూడా మీ పర్సన్ యూజ్ చేసుకోలేదు. ఇప్పుడు మనకి ఒక పర్సన్ మీద లవ్ వస్తుంది, మనం చాలా జెన్యూన్గా ఆ పర్సన్ మీద ఒక ఎఫెక్షన్ చూపిస్తాం. బట్ వాళ్ళు ఏంటంటే మిస్యూజ్ చేసుకుంటారు కదా. ఇప్పుడు ఇలాంటి పర్సన్స్ ఏంటంటే మిస్యూజ్ చేసుకుంటారు. వీళ్ళకి నా మీద లవ్ ఉంది, సో మనం బోర్ కొట్టే వరకు మనం ఇట్లా ఉండొచ్చు అన్నట్టు. సో ఇక్కడ కూడా మీ విషయంలో, ఈ పర్సన్ విషయంలో ఇలాగే జరిగింది. మీ పర్సన్ యూజ్ చేసుకోలేదు, మిస్యూజ్ చేశారన్నమాట.
సో మీ లవ్ని మీ పర్సన్ మిస్యూజ్ చేసేసి బోర్ కొట్టిన తర్వాత వెళ్ళిపోయారు. యాక్చువల్లీ ఇక్కడ మీ పర్సన్ అసలు ఏం చేయలే, హార్డ్ వర్క్ అంతా మీరే చేశారు. ఒక్కసారి మీ పర్సన్ ఒక ఎఫెక్షన్ చూపించడం, చిన్న ఎఫెక్షన్ చూపించేసరికి అది నిజమని నమ్మి మీరు ఇంకా జెన్యూన్గా మీ హార్ట్ని ఇచ్చేశారన్నమాట. మీ హార్ట్ని వాళ్ళ చేతిలో పెట్టేశారు. ఇంకా చూడండి, ఆ రిలేషన్ ఇంకా సెటిల్ అవ్వడం కోసం కష్టపడిందంతా మీరే, హార్డ్ వర్క్ చేసిందంతా మీరే, అందరితో ఫైట్ చేసింది మీరే, లాస్ట్కి బాధపడింది మీరే. సో మీ పర్సన్ ఇక్కడ హార్డ్ వర్క్ చేసింది లేదు, కష్టపడింది లేదు, అట్లీస్ట్ మీకు ఒక చిన్న ఒక ఏమంటారు పెప్పర్ సీడ్ అంతా లవ్ ఇచ్చింది లేదు, వెళ్ళిపోయారు. కనీసం ఇంత బాధ కూడా అప్పుడు లేదనిపించలేదు. ఓకేనా? అండ్ ఎలా అంటే చాలా ఎంప్టీగా మీ లైఫ్లోకి వచ్చారు, ఎంప్టీ ఫీల్తో మీ లైఫ్లోకి వచ్చారన్నమాట వాళ్ళు. సో కష్టమంతా మీదే. జస్ట్ ఏదో మేము మీ విషయంలో అట్రాక్ట్ అయ్యి సరే చూద్దాం ఫ్యూచర్లో ఎలా అవుతుందో అన్నట్టే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. సో అక్కడి నుంచి కష్టమంతా మీరే పడ్డారు. మీ పర్సన్ మీ విషయంలో ఏ మిస్టేక్ చేయకుండా మళ్ళా ఈ గ్యాప్ రాకూడదు అన్నట్టు కష్టపడింది మీరే. ఈ పర్సన్ ఎలాగైనా మన వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, మన ఫ్యామిలీ అంతా అని చెప్పి మీ ఫ్యామిలీ దగ్గర కష్టపడింది మీరే. ఏదైనా సరే మీ పర్సన్కి ఏదైనా ప్రాబ్లం వస్తే బాధపడింది మీరే. మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత బాధపడింది మీరే. విరక్తి పెట్టుకొని అట్లా అయిపోయారన్నమాట. మీ ఫీలింగ్స్ చాలా తెలుస్తుంది నాకు. యాక్చువల్లీ మీరు ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్తో ఫ్యూచర్ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశారండి. చాలా చాలా ఎక్స్పెక్ట్ చేశారు ఈ పర్సన్ విషయంలో. బట్ ఏంటంటే అంత రివర్స్ అయిపోయింది ఇక్కడ. అంటే మీరు ఎలా ఊహించుకున్నారంటే ఈ పర్సన్తో ఫ్యూచర్ లైఫ్, మ్యారేజ్, పిల్లలు, ఇంకా తర్వాత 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 చాలా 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 ఊహించేసుకున్నారు. బట్ ఏదైతే ఊహించుకున్నారో పెళ్ళి కాని వాళ్ళేమో సడన్గా బ్రేకప్ అయిపోవడం, డిస్టెన్స్ పెరిగిపోవడం, చాలామంది లాంగ్ డిస్టెన్స్లో కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. చాలా వేరే స్టేట్స్లో ఉండడం లేదా కొంచెం దూరంలోనే వేరే వేరే సిటీస్లో ఉండడం నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇంకొంతమంది మ్యారేజ్ అయ్యి కూడా దూరంగా ఉన్నారు. మ్యారేజ్ అయ్యి కిడ్స్ కూడా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. యా, సో మీ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళకండి ఈ మాట, మ్యారేజ్ అయిన వాళ్ళు మీ పర్సన్ ఏంటంటే వేరే వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అయ్యారండి. అంటే రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది ఇక్కడ ఏం కనిపించట్లేదు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ సమ్ పర్సన్స్, ఎవరో ఎక్కువ లేడీసే కనిపిస్తున్నారు. ఎవరో ఒక లేడీ థర్డ్ పర్సన్ అనేవాళ్ళు మీ పర్సన్ని బాగా మ్యానిపులేట్ చేశారు. ఇది వద్దులే అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి నేను చెప్తున్నాను, ఓకే, ఇది వద్దు, నీకు ఇది సెట్ అవ్వదు, సో ఇంకా దూరంగా ఉండడం బెటరు, నీకు ఇంకా కొత్త ఫ్యూచర్ ఉంటుంది, నీ లైఫ్లోకి కొత్త వాళ్ళు వస్తారు, సో అలాంటి వాళ్ళని నువ్వు చేసుకుంటే బెటరు, వీళ్ళ వల్ల నీకు ఏం యూజ్ లేదు, నీకు ఫ్యూచర్ లేదు అన్నట్టు మ్యానిపులేట్ చేసేసరికి మీ పర్సన్స్ ఏమో ఈజీగా మ్యానిపులేట్ అయ్యే పర్సన్స్, సో వీళ్ళు మ్యానిపులేట్ అయిపోయి వెళ్ళిపోయారన్నమాట. యా, బట్ మీరేంటంటే మీ పర్సన్తో ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది ఎక్స్పెక్ట్ చేశారు. కొంతమంది కూడా మ్యారేజ్ చేసుకొని కూడా ఎన్నో డేస్ కూడా సంతోషంగా ఉన్నట్టు కనిపించట్లా. అంటే మ్యారేజ్ చేసుకుని మ్యాక్సిమం 1 ఇయర్లోనే గ్యాప్ వచ్చిన వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయ్యి మ్యాక్సిమం 2-3 ఇయర్స్లోనే గ్యాప్ వచ్చి దూరం దూరంగా ఉంటున్న వాళ్ళు కూడా నాకు బాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ అసలు స్టెబిలిటీ అనేది లేదు అసలు. మీ పర్సన్ ఒక చోట స్థిరంగా ఉండరు అన్నమాట. వాళ్ళు ఒకసారి ఇది చేద్దాం అనుకుంటారు, ఒకసారి అది చేద్దాం అనుకుంటారు, మళ్ళీ వద్దు అది వద్దు ఇదే చేద్దామని చెప్పి మళ్ళీ వెనక్కి వస్తారు. వీళ్ళకి ఏంటంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు వీళ్ళ మెంటాలిటీలో. ఇంకా మీ పర్సన్ ఏంటంటే 2-3 రకాలుగా ఆలోచించే మనిషి అన్నమాట. ఇది చేద్దామా, అది చేద్దామా, వద్దు అది వద్దు ఇదే చేద్దాము అని చెప్పి ముందుకి వెనక్కి, పైకి కిందకి ఇట్లా ఆలోచించే 2 టైప్స్ ఆఫ్ క్యారెక్టర్ అన్నమాట మీ పర్సన్ది. ఈ పర్సన్ ఏంటంటే అండి, పైకి చెప్పేది ఒకటి ఉంటుంది, మనసులో చేసేది ఒకటి ఉంటుంది అన్నమాట. అందుకే మీ లవ్ని వారు వదులుకొని ఈజీగా మూవ్ ఆన్ అయిపోయారు. పైకి ఏంటంటే నేను ఇంత చేస్తా అంత చేస్తా అంటారు, బట్ లోపల చేసేది మాత్రం కంప్లీట్గా రివర్స్ ఉంటుంది. ఒకప్పుడు మీకు మీద అసలు నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీకోసం ఏదైనా చేస్తా, నీకోసం అందరినీ వదులుకొని వచ్చేస్తా అని కబుర్లు చెప్పిన మనుషులే ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళ మాటలు విని లేదు నీకు నాకు సెట్ అవ్వదు, నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, నాకు ఇంకా కలవడం ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే నాకు వేరే వాళ్ళు ఉన్నారు, నేను మూవ్ ఆన్ అయిపోతున్నా, నాకు ఇంక ఈ రిలేషన్ వద్దు నాకు నీతో, సో నేను బ్రేకప్ చెప్పేస్తున్నా, ఇలా చెప్పిన క్యారెక్టర్స్ అన్నమాట ఈ పర్సన్ది. సో ఏంటంటే చాలామంది ఇంకా కమ్యూనికేషన్ అనేది కట్ చేసేసారు. 99% ఇక్కడ బ్లాక్లో కనిపిస్తున్నారు నాకు. ఎస్, 99% మీ నెంబర్స్ని, మీ కాంటాక్ట్ని సోషల్ మీడియాలో కూడా బ్లాక్ చేసి ఉంచేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? సో ఇప్పుడు మీ ప్రెజెన్స్ వారికి కావాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరి కోసమైతే మ్యానిపులేట్ అయ్యి వెళ్ళారో ఇప్పుడు వాళ్ళు ఒరిజినాలిటీ చూపిస్తున్నారన్నమాట. ఇప్పుడు వీళ్ళకి అర్థమైంది, వీళ్ళ కోసమా నేను నన్ను అంత భయంకరంగా లవ్ చేసిన మనిషిని వదిలేసుకొని వీళ్ళని నమ్మొచ్చేసాను, ఇప్పుడు వీళ్ళేమో నన్ను వాల్యూ లేకుండా తీసి పడేస్తున్నారు, నాకంత కొంచెం కూడా వాల్యూ లేదు, నా మనీకి తప్ప నాకు వాల్యూ లేకుండా చేసేస్తున్నారు అని చెప్పి మీ వాల్యూ అర్థమైంది ఇప్పుడు వాళ్ళకి. సో ఇప్పుడు ఏంటంటే మీ ప్రెజెన్స్ అనేది వాళ్ళకి కావాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను ఇంకొకటి క్లియర్గా చెప్తానండి, మీరేంటంటే కొంచెం ధైర్యంగా ఉండడం స్టార్ట్ చేశారు. సో కొంచెం ఎమోషనల్గా ఉండడం తగ్గించారు, ధైర్యంగా ఉండడం స్టార్ట్ చేశారు. మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయ్యి ట్రై చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఎప్పటికైనా వస్తారు అన్న ఆశతో మీ లైఫ్లో మీరు కంటిన్యూ అవుతున్నారు. సో ఏంటంటే ఎప్పుడైతే మీరు ఇంత ధైర్యంగా ఉండడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మీ పర్సన్కి మీ వైబ్రేషన్ అనేది అందడం తగ్గిపోయింది. మీరు ఆలోచించట్లేదు కదా ఎక్కువ. సో మీ ప్రెజెన్స్ అనేది వాళ్ళకి తగ్గిపోయింది, మీ వైబ్రేషన్ అనేది, మీ థాట్స్ అనేది వాళ్ళకి అందట్లేదన్నమాట. సో ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉండడం స్టార్ట్ చేశారో అక్కడ వాళ్ళకి బాధ మొదలైంది. ఎప్పుడైనా అండి మనం ఎప్పుడైనా బాధపడుతూ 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 మన పర్సన్ గురించి తలుచుకున్నాం అనుకోండి, అది మన పర్సన్కి పాజిటివ్గా అయిపోతుంది. సో వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, మనల్ని మర్చిపోతారు, మనల్ని గుర్తు చేసుకోవడం అది జరగనే జరగదు. సో ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉండి మన పర్సన్ గురించి తక్కువ ఆలోచిస్తూ మన లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి సరే ఇది ఎప్పటికైనా జరుగుతుంది అని ఒక హోప్తో ఒక ధైర్యంతో ఉంటామో అప్పుడు వాళ్ళకి ఎనర్జీ తగ్గుతుంది, మనం బాగా గుర్తొస్తామన్నమాట. సో ఇప్పుడు మీ పర్సన్ విషయంలో కూడా అది జరుగుతుంది. ఏం కోల్పోయారో వాళ్ళు వారికి ఇప్పుడు అర్థమైంది. వాళ్ళు ఏం కోల్పోతున్నారో ఇంకా ఫ్యూచర్లో కూడా, అంటే మిమ్మల్ని మిస్ అయిపోతే పూర్తిగా వాళ్ళు ఏం కోల్పోతారో కూడా వాళ్ళకి తెలిసి వస్తుంది. సీరియస్లీ ఇప్పుడు వారికి మీరు ఎంత బాధపడ్డారో అర్థమైందండి, అర్థమవుతుంది కూడా ఇంకా ఇంకా, ఎందుకంటే ఇంకా నో కాంటాక్ట్లోనే ఉన్నారు కదా. సో వాళ్ళకి ఒకప్పుడు ఎంత బాధపడ్డారో అర్థమైంది, ఇంకా ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు అదే బాధ వాళ్ళు పడుతున్నారు. ఎందుకంటే మీరు ఎంతో బెగ్ చేశారు ఈ పర్సన్ని, ఏడ్చి మాట్లాడమని అడిగారు, ఎంతో వేడుకున్నారు, మిమ్మల్ని బ్లాక్ చేసేసారు. మీరు ఈ కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం, ఏదో విధంగా మాట్లాడడానికి ట్రై చేయడం, ఏడ్చి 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 వాళ్ళకి మెసేజ్ చేస్తూ, వాయిస్ మెసేజ్ చేస్తూ, కాల్ చేస్తూ ఇంతలా చేస్తున్నారు కదా. వాళ్ళు ఏంటంటే అప్పుడు బోర్ ఫీల్ అయ్యారు కదా, అప్పుడు ఏంటంటే బ్లాక్ చేసేసారు. ఇదంతా గుర్తొచ్చి వారి మీద వారికి కోపం వస్తుందన్నమాట. అలా ఉంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళ మీద వాళ్ళకే కోపం వచ్చి ఛీ నేను ఇలా చేశానా అని ఫీల్ అవుతున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే అసలు నేను వాళ్ళకి ఫేస్ ఎలా చూపించాలి అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి పాపం.
<laughs> జరిగిన సిచ్యువేషన్ ఏది కూడా చిన్నది కాదు కదా, అది వారికి బాగా తెలుసు. ఎలా అంటే వాళ్ళు కరెక్ట్గా ఎలా వెళ్ళిపోయారంటే, నడి సముద్రంలో మిమ్మల్ని ఒక్కరిని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు అట్లా ఎవ్వరూ లేకుండా దిక్కులేని పరిస్థితుల్లో అన్నట్టుగా మీరు మిగిలిపోయారు. ఎటు వెళ్ళాలో తెలియక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఎవరు నమ్మాలో తెలియక, ఈ పర్సన్ మళ్ళీ వెనక్కి రాక అలా అయిపోయింది మీ పరిస్థితి. సో ఇవన్నీ గుర్తొచ్చి, వాళ్ళు చేసిన పాపాలు, తప్పులు, అవి ఇవి అన్నీ గుర్తొచ్చి ఇప్పుడు వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చీట్ చేసేసారు కదా, వాళ్ళ చేతిలో కూడా ఈ పర్సన్ బాగా మోసపోయారు. మిమ్మల్ని ఎంత బాధపడ్డారో అంతకి ట్రిబుల్ వాళ్ళు అక్కడ మోసపోయారు, వాళ్ళ చేతిలో బాధపడ్డారు. ఇప్పుడు ఏంటంటే లోన్లీగా మిగిలిపోయారు. లోన్లీగా మిగిలిపోయి ఫీల్ అవుతున్నారు ఇప్పుడు పాపం మీ పర్సన్. ఏంటి రేవతి వాళ్ళని పాపం అంటుంది అనుకుంటున్నారా? వాళ్ళ పరిస్థితి అలా ఉందండి పాపం, అందుకే ఇలా అంటున్నాను, ఓకేనా? ఎందుకంటే మీరు జెన్యున్గా లవ్ చేశారు, వాళ్ళేమో అట్రాక్షన్తో వచ్చారు. అట్రాక్షన్తో వచ్చి మీకోసం వాళ్ళు కొంచెం కూడా స్టాండ్ తీసుకోలేదు. అదే మీకు బాధ, నా కోసం స్టాండ్ తీసుకోలేదు, ఆలోచించలేదు అని. ఇది వాళ్ళకి అర్థమయ్యింది. అర్థమయ్యే పాపం వాళ్ళు చాలా భయంకరంగా బాధపడుతున్నారు. ఎన్ని కార్డ్స్ ఉన్నాయో తెలుసా మీ పర్సన్వి, చాలా భయంకరంగా బాధపడుతున్నారు పాపం. ఈ కార్డ్స్ చూడండి అసలు ఎలా ఉంది, లోన్లీగా ఉన్నారు, ఎంప్టీ ఉంది వాళ్ళ లైఫ్ అంతా ఎంప్టీ అన్నమాట. బెడ్ చూడండి ఖాళీగా ఉంది, ఎంప్టీ అన్నమాట. అలా ఉంది మీ పర్సన్ లైఫ్. అందుకే వాళ్ళు చాలా లోన్లీగా బాధపడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ ఇద్దరికి కూడా చాలా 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 ఫైట్స్ అయ్యాయి ఇంతకుముందు. చాలా రూడ్గా కూడా మాట్లాడారు మీ పర్సన్ మీతో. మాట్లాడి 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 వాళ్ళు విసుగుపోయి, అంటే మీరేమో బాధపడి నాతో మాట్లాడు మాట్లాడు అని చెప్పి అడిగి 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 మీరు ఇట్లా ఉన్నారు. అంటే ఏదో విధంగా రిలేషన్ని కావాలనుకోవడం. బట్ వాళ్ళు ఏంటంటే మీరు ఇలా కాల్స్ చేస్తుంటే వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారు కదా, డిస్కనెక్ట్ చేసేసి బ్లాక్ చేసేసారు. ఇప్పుడు మీ సైలెన్స్ ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీరు కాల్ చేయట్లా, మెసేజ్ చేయట్లా, వాళ్ళ కోసం మీట్ అవ్వాలని కూడా ట్రై చేయట్లా, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం కూడా చాలా వరకు తగ్గించేశారు. ఇప్పుడు ఇది ఇంత సైలెంట్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారన్నమాట. ఈ సైలెంట్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి పిచ్చకపోతుంది. ఎందుకంటే ఒకప్పుడు మీరు కాల్స్, మెసేజెస్ చేసి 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 చాలా ట్రై చేశారు ఈ రిలేషన్ కోసం, కానీ వాళ్ళు ఏమో కేర్లెస్గా ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ఆ సైలెంట్గా ఉండడం వల్ల వాళ్ళకి పిచ్చకపోతుంది. అంతేకాదు వాళ్ళు మీకు చెప్పారు, నాకు వద్దు, ఇంట్రెస్ట్ లేదు, ఈ రిలేషన్ ఎండ్ చేసేద్దాం అని చెప్పి ఓపెన్గా చెప్పేశారు.
మీ సైలెన్స్తో ఈ ఎనర్జీ వారికి అందట్లేదన్నమాట. ఇందాక చెప్పాను కదా, ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో మన పర్సన్ విషయంలో, అప్పుడు మన ఎనర్జీ వాళ్ళకి అందదు. అందకపోవడంతోనే వాళ్ళకి మిస్సింగ్ ఆ ఫీలింగ్ అనేది వాళ్ళ లైఫ్లో స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఎందుకంటే మీరు ఎందుకు ఇంత సైలెన్స్గా ఉన్నారు? విసిగిపోయారు. ఇప్పుడు పూర్తిగా విసిగిపోయి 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 ఇంకా ఏం చేయలేను, సో మంచి చెడు తెలుసుకొని ఈ పర్సనే రావాలి అని చెప్పి మీరు ఇప్పుడు అలా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలని చూస్తున్నారు, కానీ వాళ్ళకి భయంగా ఉందండి, ఇప్పుడు మీరు ఏమంటారు అని చెప్పి. బట్ ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్ ఒకటే, ఒకప్పుడు నేను కూడా ఇలానే బాధపడ్డా కదా, ఏడ్చా కదా, అప్పుడు నా బాధ నీకు అర్థం కాలేదా, అప్పుడు నా బాధ నీకు తెలియలేదా, నీకోసం ఎంతో వెయిట్ చేశాను కదా, ఎంతో ఏడ్చాను కదా, ఎంతో బెగ్ చేశాను కదా, ఈ రిలేషన్ కంటిన్యూ చేద్దాము అర్థం చేసుకో అని, మరి నీకు అప్పుడు బాధ తెలియలేదా అని చెప్పి మీరు అడుగుతారని చెప్పి. సో అదే వాళ్ళకి భయమేస్తుంది, ఏం సమాధానం చెప్పాలి, చేసిన తప్పు కదా, ఏం సమాధానం చెప్పాలా అని ఆలోచించుకొని రాలేని పరిస్థితి అన్నమాట. వస్తే మీరు క్వశ్చన్ చేస్తారు, ఏం సమాధానం చెప్తారు, అవును నేను తప్పు చేశానని ఒప్పుకోలేరు కదా, ఈగో పర్సన్ ఒప్పుకోలేరు. సో అందుకే వాళ్ళు అలాగా ఏమంటారు, ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక అక్కడే ఉండలేక అలా ఉంది వాళ్ళ పరిస్థితి. సో మీ సైలెన్స్ని మీరు కంటిన్యూ చేయండి, ఓకేనా? కొన్నాళ్ళు మీ సైలెన్స్ని ఇలానే కంటిన్యూ చేయండి, ఎందుకంటే ఇంకొంచెం స్ట్రాంగ్ ట్రీట్మెంట్ అనేది మీ పర్సన్కి అందితే ఇది పర్మనెంట్గా రీయూనియన్ అనేది జరుగుతుందన్నమాట. లేదు వెంటనే యాక్సెప్ట్ చేసేస్తాం, మాకు కావాల్సింది అదే అంటే ఎవరికైనా కలవడమే కావాలి, బట్ ఏంటంటే వెంటనే యాక్సెప్ట్ చేసేస్తే మళ్ళా గ్యాప్ వచ్చే సిచ్యువేషన్స్ జరుగుతాయి. ఎందుకంటే పర్సన్లో మార్పు రాదు. ఈ మార్పు అనేది ఫిక్స్డ్గా లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి అంటే ఈ సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మీరు కొన్నాళ్ళు కంటిన్యూ చేయాలండి, ఓకేనా? ఎందుకంటే ఆ పర్సన్లో ఖచ్చితంగా 100% మార్పు వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది, ఎస్ మన పర్సన్ ఖచ్చితంగా చేంజ్ అయ్యారు, సో ఇప్పుడు మనం యాక్సెప్ట్ చేద్దాం అన్న ఒక సైన్ మీకు వస్తుంది మీ మనసుకి, ఓకేనా? అప్పుడు మీరు మీ సైలెన్స్ని బ్రేక్ చేసి ఓకే కమ్, మనం రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేద్దాము, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉందాము అని అప్పుడు చెప్పండి, ఓకేనా? ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కంటిన్యూ చేయండి కొంచెం ఒక సైన్ వచ్చిన తర్వాత అని. పాపం మీ పర్సన్ చాలా బాధపడుతున్నారండి, ఎక్స్క్యూజ్ చేసేయండి పాపం, ఓకేనా? మనకు కావాల్సింది ఏంటి, మన పర్సన్ తప్పు తెలుసుకుని రావాలి, మనకంటూ ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, అంతే కదా. మనకి గొడవలు, ఆర్గ్యుమెంట్స్, పంచాయతీలు పెట్టుకోవడం, వాళ్ళని పెద్ద మనుషుల్ని వీళ్ళ పెద్ద మనుషుల్ని పిలిపించుకొని మధ్యలో మనం కూర్చొని వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు, ఇవన్నీ కాదు కదా. మనకు కావాల్సింది మన పర్సన్ చేంజ్ అయ్యి రావడం. సో కొంచెం వాళ్ళలో చేంజ్ పూర్తిగా వచ్చేసింది అని మీ మనసుకు అనిపించిన తర్వాత ఎక్స్క్యూజ్ చేసేయండి, ఓకేనా?
కానీ ఇక్కడ మీరు ఇంతకు ముందు పడిన బాధ అనేది ఉంది కదా, ఆ బాధ వాళ్ళకు అర్థం కావడం కోసమే మనము ఈ సైలెన్స్ అనేది కొన్నాళ్ళు మెయింటైన్ చేస్తామన్నమాట. ఎందుకంటే మీరు పడిన బాధ వాళ్ళకి తెలియాలి, మీరు ఎంత భయంకరమైన వేదన అనుభవించారో వాళ్ళకి తెలియాలి. వాళ్ళని మీరు ఒక మాట అనక్కర్లేదు, కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, వేరే వాళ్ళకు చెప్పి వాళ్ళని మాటలో అనిపించిన అవసరం లేదు. వేరే వాళ్ళతో మీరు ఇలానే సైలెంట్గా ఉండి మీ గుండెల్లో బాధ ఏదైతే ఉందో అది వాళ్ళకి అర్థమయ్యేలాగా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలి. ఒకప్పుడు నేను వీళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నా కోసం ఎన్నో మెసేజెస్ చేశారు కదా, ఎన్నో కాల్స్ చేశారు కదా, ఎంతో మందితో నన్ను మాట్లాడించడానికి ట్రై చేశారు కదా, కానీ ఇప్పుడు వీళ్ళు మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోయారు అంటే వాళ్ళ గుండెల్లో ఎంత భయంకరమైన బాధ ఉందో కదా, నేను ఎంత భయంకరంగా వీళ్ళని బాధ పెట్టానో కదా అని వాళ్ళకి అర్థం కావాలి. ఎంత విసిగిపోతే ఇప్పుడు నా పర్సన్ నా విషయంలో ఇంత సైలెంట్గా ఉన్నారు, నేను ఇంత తప్పు చేశానా, నా పర్సన్ ఇంత బాధ పెట్టానా నా మనిషిని అని వాళ్ళకి అర్థం కావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటంటేనండి, చాలామంది విసిగిపోయి విసిగిపోయి విసిగి సైలెంట్ అయిపోతారు. ఎందుకు? అయ్యేదేదో అవుతుందిలే, జరిగేదేదో జరుగుతుందిలే, మనం చేయాల్సింది చేసాము, ఇంకెంతకు మించి ఏం చేస్తాం, మనమైనా ఏం చేస్తాం, అంతే కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొడవ పడి రోడ్డెక్కి అల్లరి చేసి ఇవన్నీ చెయ్యలేం కదా, మన పరువు మనం తీసుకోలేం కదా. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఇంపార్టెంట్ కదా ఇక్కడ మనకి. సో అందుకే మీరు ఇన్నాళ్ళు మీ పద్ధతి మీరు పోగొట్టుకోకుండా చాలా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మీ ఆత్మాభిమానం చంపుకోకుండా మీరు అలా ఉన్నారు ఇన్నాళ్ళు కూడా ఎంతో సైలెంట్గా. ఎప్పటికైనా నా మనిషి అర్థం చేసుకుంటారు, ఎప్పటికైనా వస్తారు అని చెప్పి. సో ఇప్పుడు కూడా కొన్నాళ్ళు అలానే కంటిన్యూ చేయండి, వాళ్ళకి అర్థం కావాలి, అందుకే చెప్తున్నా. సో వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది వీళ్ళు ఎంత విసిగిపోయారో నా బిహేవియర్తో, అందుకే కదా వీళ్ళు ఇప్పుడు ఇంత సైలెంట్ అయిపోయారు అని చెప్పి వాళ్ళకి అర్థం కావాలి. అప్పుడు ఈ రిలేషన్ అనేది కంటిన్యూ అయిపోతుంది, ఫిక్స్డ్గా ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత కన్సీవ్ కూడా కనిపిస్తుంది. సో మంచిగానే ఉందండి, చాలా మంచిగా ఉంది. బట్ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, ఇక్కడ లాస్ట్లో టవర్ కార్డ్ వచ్చింది. నిన్న కూడా ఎందుకో వద్దు అనుకుంటేనే ఒక ఎక్స్ట్రా కార్డ్ తీసాను, టవర్ కార్డ్ కనిపించింది. ఇప్పుడు కూడా టవర్ కార్డ్ వచ్చింది. సో నేను అందుకే చెప్తున్నానండి, పర్సన్ ఓకే నేను వస్తున్నాను, మనం మళ్ళీ కలుద్దాము, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేసేద్దాము అని అంటే మీ గుండెల్లో ఉన్న ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చే వరకు కూడా కొంచెం మీరు స్టేబుల్గా ఉండండి, ఇలానే ఫిట్గా ఉండండి. లొంగొద్దు, లొంగిపోవద్దు, కరిగిపోవద్దు. అలానే మీ పర్సన్ దూరం చేసేసుకోండి, మీరు ఇలానే ఒంటరిగా ఉండిపోండి అని చెప్పట్లా. బట్ మీ క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి కదా, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ రావాలి కదా. ఈ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ ఎవరు చెప్తారు? ఎవరు వచ్చి చెప్పరుగా. క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పాల్సింది ఎవరు అసలు? మీ పర్సన్ కదా. సో మీ పర్సన్ దగ్గర నుంచి ఈ ఆన్సర్స్ వచ్చే వరకు కూడా కొంచెం మీరు ధైర్యంగా, యాక్టివ్గా, పాజిటివ్గా ఉండండి, ఓకేనా? ఇలా ఉండడం వల్ల మీ పర్సనల్ లైఫ్ అనేది ఫ్యూచర్లో స్టేబుల్గా, పర్మనెంట్గా కంటిన్యూ అవుతుందన్నమాట. ఎందుకంటే the world వచ్చింది, ఓకే, సిక్స్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది, విక్టరీ కార్డ్ అన్నమాట. చాలా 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 వచ్చింది, మ్యారేజ్ వచ్చింది, ఓకే, మేనిఫెస్టేషన్ కూడా చాలామంది చేస్తున్నారు, మెజిషియన్ వచ్చింది, చాలా బాగుందండి, ఓకేనా? చాలా చాలా బాగుంది. మీరు మీ చేసే మేనిఫెస్టేషన్సే కానీ, మీరు చేసే పూజలే కానీ, మీ ప్రేయర్స్ ఏదైనా సరే సక్సెస్ అవుతున్నాయి. బట్ కొంచెం ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో, వావ్లా ఏస్ ఆఫ్ కప్స్ కూడా వచ్చిందండి, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, the sun card వచ్చింది. చాలా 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 బాగుందండి. I'm so happy. నాకు ఇలాంటి రీడింగ్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి రీడింగ్లో ఎనర్జీ అనేది చాలా నెగటివ్గా వచ్చేస్తుంది. అలాంటప్పుడు నేను చాలా హెడేక్ ఫీల్ అవుతాను అన్నమాట. ఈరోజు చాలా మంచి రీడింగ్ వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఓకేనా? సో పాపం అండి, కొంచెం మీ క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేసిన తర్వాత మీ పర్సన్ యాక్సెప్ట్ చేసేయండి. ఇంకొద్దులే పాపం బాధ పెట్టద్దు, ఎందుకంటే మీరు బాధపడి మీ పర్సన్ కూడా బాధపడితే ఇంకేముంటుంది. ఓకే, మీ బాధ వాళ్ళకి అర్థమవుతుంది కదా. సో ముందు ముందు అంతా మంచి రోజులే, మన రోజే మిగులుతుంది, మన రోజు స్టార్ట్ అవుతుంది. సో మీరు కొంచెం ఓపిక్గా మీ పర్సన్కి అర్థమయ్యేలాగా చేసి మీరు యాక్సెప్ట్ చేసేయండి. ఇదిగో చూసారా ఏంజల్స్ ఏం చెప్తున్నారు, ఫర్గివ్నెస్. ఇప్పుడే కదా చెప్తున్నాను క్షమించండి అని చెప్పి. ఏంటో ఏంజల్స్ ఎప్పుడు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు అసలు. Thank you so much angels, thank you so much, gratitude, success, wow, <laughs> peaceful resolution, nice nice, thank you so much, thank you so much, thank you so much. No need to worry, okay? ఎందుకంటే ఈ రిలేషన్ చాలా ముందుకి పాజిటివ్గా వెళ్తుంది. No need to worry. ఇంకో కార్డ్ తీద్దామా? తీయాలనిపిస్తుంది. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ చెప్పండి, హెల్ప్ఫుల్ పీపుల్ అని వచ్చిందండి. హెల్ప్ఫుల్ పీపుల్, ఓకేనా? మీరు ఏదైనా మన కర్మ అనేది రిలీజ్ చేసుకోవాలనుకుంటే మనం చేయాల్సిన చిన్న చిన్న టిప్స్ ఏంటంటే ఎవరికైనా హెల్ప్ చేయడం ఇట్లాంటివి చేయండి, ఓకేనా? మీకు ఎంత వీలైతే అంతే చేయండి. ఈ కౌస్ ఉంటాయి కదా, గోవులకి ఏదైనా ఒక చిన్న బనానా తినిపించడం, లేకపోతే ఏదైనా చపాతీ ఇలాంటివి రోటీస్ పెట్టడం, లేదా ఎవరికైనా ఒక 10 రూపీసో లేకపోతే అట్లీస్ట్ 1 రూపీ ఇచ్చినా మనం ఎంత వీలైతే మనం ఎంత చేయగలిగితే అంతే. ఏదో మనకి తాహతు మించి చేయాల్సిన అవసరమే లేదు. మనం ఎంత చేయగలిగితే అంత. 1 రూపీ చేతిలో పెట్టినా కూడా అది హెల్ప్ చేసినట్టే. అది ఆ 1 రూపీ వాళ్ళకి ఏదో విధంగా యూజ్ అవుతుంది. సో మీరు అట్లా ఎవరికైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు. ఇందులో ఒక మంచి పీస్ఫుల్ రెజల్యూషన్ వస్తుంది, మీరు సక్సెస్ అవుతారు, ఏం భయపడిపోద్దు. బట్ ఏంటంటే ఒక టైం వచ్చిన తర్వాత మీ పర్సన్ని పాపం క్షమించేయండి, ఓకేనా? సో thank you అండి. ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా రెజొనేట్ అయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ ఈ రీడింగ్ మీద మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you. And one more విషయం అండి, ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి. వన్ క్వశ్చన్ మాత్రమే ఒక పర్సన్కి ఫ్రీగా చెప్తాను. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, ఒక్కొక్కరికి 2-3 క్వశ్చన్స్, 4-5 క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నేను చెప్పడానికి ఏంటంటే వేరే వాళ్ళని ఆపి మరి వీళ్ళకి చెప్పడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక పర్సన్కి ఒక క్వశ్చన్ మాత్రమే ఫ్రీ అని చెప్పి నేను రీడింగ్ లైవ్ చేస్తున్నాను. ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా మనకి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా, సో అందుకోసమే. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్స్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. సో అన్నీ చూసి మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ చేయండి. ప్లీజ్ కాల్స్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you.